ఎన్నికల ముందు బాధపడితే ఏ ఎన్నికలలో అయితే మేనిఫెస్టోలు అయితే ఈ కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు రైతు సాయం అందిస్తామని చెప్పి మాటిచ్చిందో ఎన్ని ఆర్థిక ఒడిదుడుగులున్నా కూడా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపల ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఈ రోజు రైతులందరూ కూటమి పార్టీల ఆధ్వర్యంలో ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించాలని ముందుకొచ్చారు ముందుగా ప్రపంచానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాతలందరికీ ఈ కూటమి పార్టీల నాయకుల తరపున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదోని గౌరవ శాసన సభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి అలాగే ఇప్పుడు అన్న వెళ్ళిపోయారు నాయకుడు ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ మీనాక్షి నాయుడు అన్న గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రెండవసారి సారి ఎమ్మెల్సీ స్థానాన్ని పొందినటువంటి బిటి నాయుడు గారికి అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అబ్జర్వర్ గా విచ్చేసినటువంటి సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి గారికి అలాగే కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి మిగతా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ నాయకులకు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బిజెపి పార్టీ నాయకులు కార్యకర్తలు నాకు ఎలాగైతే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కుటుంబంతో సమానమో అలాగే తెలుగుదేశం పార్టీ బిజెపి పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నాకు కుటుంబ సమానులు మీకందరికీ నేను తెలియజేసేది ఒక్కటే ఈ రోజు ఇరవై వేల రూపాయలు రైతు సాయం కింద వేల రూపాయలు మొదటి విడతగా వేసి అన్నదాత సుఖీభవా అంటుంది కూటమి ప్రభుత్వం నిన్న ఉచితంగా బస్సు ప్రయాణం అందించి మహిళలకు ఏ రూపాయి ఖర్చు లేకోకుండా ఈ రాష్ట్రం మొత్తం తిరిగేటట్లు అలాగే గత రెండు నెలల క్రింద చదువుకునేటువంటి పిల్లల్ని చదివించలేకపోతున్నాము వైసీపీ పార్టీ అందరి బిడ్డలకి అమ్మఒడి ఇస్తానని చెప్పి గెలిచిన తర్వాత మాట తప్పింది అని బాధపడతా ఉంటే వాళ్ళ తల్లిదండ్రుల ఖాతాల్లో చదువుకునే ప్రతి బిడ్డకు ఆ యొక్క తల్లికి వందనాన్ని ప్రతి తల్లి తండ్రి సుఖీభవాన్ని ఈ కూటమి ప్రభుత్వం అలాగే గెలిచిన నెల లోపలే అవ్వ తాతలంతా పెంచుతామన్నటువంటి పింఛన్ ఐదు సంవత్సరాలు సాగదీసి సాగదీసి పెంచి మమ్మల్ని మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం అని అంటే గెలిచిన నెల లోపలే అవ్వ తాతల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఒకటేసారి వేసి అవ్వ తాతలు సుఖిభవనింది కూటమి ప్రభుత్వం ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆదోని నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు అలాగే నేను అందరికీ తెలియజేస్తున్నా ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా పాలన అప్పుడే అయిపోలేదు ఇప్పుడే మొదలైంది గుర్తు పెట్టుకోండి ఇప్పటి వరకు రాష్ట్ర సంక్షేమం కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పటి వరకు మా నాయకులు రాష్ట్రంలో పాటు పడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు కేంద్రంలో మోదీ గారు కావచ్చు అసలైన రాజకీయ మాధోనిలో ఇప్పుడు మొదలైతుంది అభివృద్ధి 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 ఎక్కడ అని అడిగే వాళ్ళకి ట్రోలింగ్ మీది రూలింగ్ మాది గుర్తుపెట్టుకోండి అసలైన అభివృద్ధి ఈ ఐదేళ్లలో చేసే తీరుతామని కూడా మీకందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ వెరీ మచ్ థ్యాంక్